కాంటినెంటల్ హాస్పిటల్ మరో అరుదైన రికార్డును సొంతం చేసుకుంది. పన్నెండేళ్ల బాలికకు విజయవంతంగా గుండె మార్పిడి ఆపరేషన్ నిర్వహించింది. ఐదో తరగతి చదువుతున్న ఆదిలాబాద్ వాస్తవ్యురాలైన త్రిషా మండల్ శ్వాస తీసుకోవడంలో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంది. రోజువారీ పనులు కూడా చేసుకోలేకపోయేది. దీంతో ఆమెని పరీక్షలు చేయగా డిస్ప్నియా అనే వ్యాధితో బాధపడుతున్నట్లు నిర్ధారణ అయింది. మూడో తరగతిలో ఉన్నప్పుడే ఈ సమస్యతో బాధపడుతున్న బాధితురాలికి శ్వాస తీసుకోవడంలో ఇబ్బందితో పాటు తీవ్ర అలసట కూడా ఉండేది. వైద్యులు ఆమెకు గుండె సంబంధిత వ్యాధితో బాధపడుతున్నట్లు నిర్ధారించారు. ప్రతి లక్ష మందిలో ఒకరిద్దరు పిల్లలకు మాత్రమే ఇలాంటి కేసులు నమోదవుతున్నట్లు గణాంకాలు తెలియజేస్తున్నాయి. ఆరోగ్యవంతమైన పిల్లల గుండె పంపింగ్ సామర్థ్యం ద్వారా శరీరం అంతా రక్త సరఫరా అరవై శాతం నుండి డెబ్బై శాతం వరకు ఉంటుంది. కానీ త్రిషా మండల్కి ఆ పరిస్థితి లేదు. కేవలం పది నుంచి పదిహేను శాతం మాత్రమే పంపింగ్ అవుతుంది. అంటే ఈకో శాతం చాలా తక్కువగా ఉంది. ఆమెకు గుండె మార్పిడి తప్ప గత్యంతరం లేకుండా పోయింది. త్రిష తల్లిదండ్రులు వికాస్, సంధ్యా మండల్లు ఆదిలాబాద్ నుంచి బాధితురాలిని ఇక్కడికి తీసుకొచ్చారు. ఆర్థికంగా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న ఈ కుటుంబం ఈ సంక్లిష్టమైన ఆపరేషన్ చేయించుకోవడం పెద్ద రిస్క్గా మారింది. దినసరి కూలీలు అయిన త్రిష తల్లిదండ్రులు తెలంగాణ ప్రభుత్వం అందజేస్తున్న ఆరోగ్యశ్రీ పథకం ద్వారా చికిత్సను అభ్యర్థించారు. జీవన్దాన్ కార్యక్రమం కింద గుండె మార్పిడి శస్త్రచికిత్స సాధ్యమైంది. కాంటినెంటల్ గుండె మార్పిడి వైద్య బృందం ఈ అరుదైన శస్త్రచికిత్సను నిర్వహించింది. ప్రత్యేక ఏర్పాట్ల ద్వారా గంట వ్యవధిలో కాంటినెంటల్ హాస్పిటల్కు గుండెను తీసుకొచ్చి ఆపరేషన్ చేశారు.
నుంచి మా దగ్గరికి వచ్చింది. ఆల్రెడీ అప్పటికే మా దగ్గరికి వచ్చేసరికి చాలా హాస్పిటల్స్లో చూపించారు. వైరల్ మయోకార్డైటిస్ అనే డిసీజ్ వల్ల హార్ట్ ఫంక్షన్ బాగా తగ్గిపోయింది. నార్మల్గా అరవై పర్సెంట్ అరవై శాతం ఉండాల్సిన హార్ట్ ఫంక్షన్ పాపది ఫిఫ్ టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ పది టు పదిహేను పదిహేను పర్సెంట్ మాత్రమే ఉంది. ఆయాసం బాగా వచ్చేది, నడిస్తే ఆయాసపడేది, పడుకునేయడానికి ఇబ్బంది పడేది, కాళ్ళు చేతులు స్వెల్లింగ్ ఉన్నాయి. మెడికల్ మేనేజ్మెంట్ డిఫరెంట్ డిఫరెంట్ హాస్పిటల్స్లో తీసుకునింది. అయితే దానివల్ల ఆమెకి ఉపయోగం ఏమీ కనపట్టలేదు. ఆ టైంలో మా ప్యానల్ ఆఫ్ డాక్టర్స్ వీళ్ళతో మాట్లాడి heart transplant is the only option, ఒకటే పద్ధతి ఈ పాపని ఈ ఈ సిచ్యువేషన్ నుంచి బయటికి తీసుకురావడానికి హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ ఒకటే పద్ధతి అని చెప్పేసి చెప్పారు. తల్లిదండ్రులు ఒప్పుకున్నారు. జీవన్ దాన్ లో రిజిస్టర్ చేశాము. ఆరోగ్యశ్రీ ఫైనాన్షియల్ హెల్ప్ ఇవ్వడానికి ముందుకొచ్చింది. క్విక్గా అంటే within weeks she got a heart. ఒక పద్నాలుగు సంవత్సరాల పాపకి హార్ట్ అవేర్ గ్లోబల్ హాస్పిటల్లో అవైలబుల్ అంటే వాళ్ళని కాంటాక్ట్ చేశాము. మిడిల్ ఆఫ్ the night హార్ట్ అవైలబుల్ అవ్వగానే ఒక టీం అక్కడికి వెళ్ళి సర్జరీ స్టార్ట్ చేస్తే, ఒక టీం ఏమో కాంటినెంటల్లో ఈ పాపకి సర్జరీ స్టార్ట్ చేశారు. అవేర్ గ్లోబల్కి వెళ్ళిన వాళ్ళకి తెలంగాణ పోలీస్ గ్రీన్ కారిడార్ అని చెప్పేసి ట్రాన్స్ప్లాంటెడ్ ఆర్గాన్స్ క్విక్గా ట్రాన్స్పోర్ట్ చేయడానికి వాళ్ళు చాలా సహాయం చేశారు. ఫిఫ్టీ మినిట్స్లో ఎల్బీ నగర్ నుంచి కాంటినెంటల్కి గచ్చిబౌలికి రీచ్ అయ్యాము. రీచ్ అయ్యి ఫోర్ అవర్స్లో ఒక ఒకసారి హార్ట్ తీసుకున్న తర్వాత నాలుగు గంటల్లో అది ట్రాన్స్ప్లాంట్ నెక్స్ట్ బాడీకి రీచ్ అవ్వాలి. సో మాకు ఒక ఫిఫ్టీ మినిట్స్లోనే రీచ్ అయ్యాము. రీచ్ అయ్యి క్విక్గా సర్జరీ అయింది, పాప రికవర్ అయింది, చాలా బాగుంది. She has a very long way to go. I wish her all the best.